ఇప్పుడు ఎక్కడ చూసినా Kalki 2898 AD పేరు మార్మోగుతోంది. ఎప్పటి నుంచో ఆసక్తిగా వెయిట్ చేస్తున్న భారీ బడ్జెట్ మూవీ ఆడియన్స్ ముందుకు రాబోతోంది. ఈ సినిమా కోసం తెలుగు రాష్ట్రాలతో పాటు దేశమంతా ఎదురు చూస్తోంది. డైరెక్టర్ నాగ్ అశ్విన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాపై ఇప్పటికే ఓ రేంజ్ లో అంచనాలున్నాయి. జూన్ 27న ఈ సినిమా విడుదల కానుంది. ఈ క్రమంలోనే సరికొత్తగా కల్కి ప్రమోషన్స్ ను షురూ చేసింది చిత్ర యూనిట్. ఇక ప్రేక్షకులకు దగ్గరయ్యేందుకు ఎప్పటికప్పుడు డిఫరెంట్ కాన్సెప్ట్ ప్రమోషన్స్ నిర్వహిస్తున్నారు డైరెక్టర్ నాగ్ అశ్విన్. ఇందులో ప్రభాస్ నడిపే వెహికల్ బుజ్జిని ఇటీవల గ్రాండ్ గా ఈవెంట్ ఏర్పాటు చేసి మరీ లాంచ్ చేశారు. అభిమానుల ముందుకి తీసుకొచ్చారు. ఇప్పుడు అదే కారును దేశంలోని కీ సిటీస్ లో తిప్పేందుకు ప్లాన్ చేశారు. అభిమానులకు బుజ్జితో సెల్ఫీ తీసుకునే అవకాశం కూడా కల్పించారు. ఇక ఈ క్రమంలోనే బుజ్జిని చెన్నైలో ల్యాండ్ చేశారు నాగ్ అశ్విన్. చెన్నై రోడ్లపై ప్రభాస్ బుజ్జి వెహికల్ తిరుగుతుండగా అక్కడున్న జనాలు ఆశ్చర్యపోతున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోస్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. అందరినీ ఆకట్టుకోవడంతో పాటే ఈ సినిమాపై అంచనాలు పెరిగేలా చేస్తున్నాయి.